అభి కట్టు విప్పించుకొని తన చెయ్యి గురించి అయితే డాక్టర్ని అడుగుతూ ఉంటాడు. ఇక డాక్టర్ అయితే పర్వాలేదు, ఇక మీరు కొద్ది రోజుల వరకు ఒక పది కేజీల బరువు కన్నా ఎక్కువ ఎత్తకూడదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, బాగా నయమైంది అని చెప్పి మెడిసిన్ రాస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి బాబీ కైలా ట్రీట్మెంట్ కోసం డబ్బులు తీసుకుని వస్తూ ఉంటాడు. అలా డబ్బులు తీసుకుని డాక్టర్కి ఇచ్చి ట్రీట్మెంట్ కోసం మాట్లాడదామని బాబీ వస్తాడు. ఇక నర్స్ అయితే ఇక్కడే ఆగు, లోపల ఎవరో ఉన్నట్టుగా ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోయాక వద్దు కానీ డాక్టర్ గారితో మాట్లాడతానని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇక నర్స్ డోర్ తీసుకుని లోపలికి వెళ్తూ ఉండగా ఇంతలో బాబీ అయితే లోపల ఎవరున్నారా అని చెప్పి చూస్తాడు. చూసేసరికి అక్కడ ఉన్న అభి స్వరాన్ని చూసి బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మా నాన్న అని చెప్పి షాక్లో అలా ఉండిపోతాడు. అమ్మాయి మేడం అలాగే అబ్బాయా, బాబోయ్ నేను ఇప్పుడు కానీ వీళ్ళకి కనిపించానంటే నా పని అయిపోయింది అని చెప్పి అనుకుంటాడు. ఇక బాబీ అయితే సడన్గా వాళ్ళని చూసి పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అభి అలాగే స్వర వీళ్ళిద్దరూ కూడా డాక్టర్ చెకప్ అయిపోయాక అక్కడి నుండి బయటకు వస్తారు. వాళ్ళైతే అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలో బాబీని రమ్మని డాక్టర్ చెప్తారు. ఇక నర్స్ బయటకు వెళ్ళి బాబీని తీసుకుని వెళ్తుంది. ఇక బాబీ డబ్బులు తీసుకువచ్చి కైలా ట్రీట్మెంట్ కట్టగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే నీకు ఇంత డబ్బు ఎప్పటికిప్పుడు ఎక్కడి నుండి వచ్చిందని చెప్పి అడుగుతారు. దాంతో బాబీ అయితే మాకు తెలిసిన ఆంటీ ఉంటే ఆంటీని అడిగాను, ఆంటీ ఇచ్చారు అని చెప్పి అంటాడు. దాంతో డాక్టర్ అయితే నీకు అడగగానే డబ్బులు ఇచ్చారంటే ఆ ఆంటీ ఎంత మంచివారు అని చెప్పి డాక్టర్ అంటారు. దాంతో బాబీ అయితే ముందు కైలాకి ట్రీట్మెంట్ త్వరగా జరిపించండి అని చెప్పి బాబీ అంటూ ఉంటాడు. Please subscribe our channel.